The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
పూర్తి స్థాయిలో విజయవంతమవుతున్నది. రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ అక్షింతల కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నారు. మరి ఇంత పెద్ద బృహత్తర కార్యక్రమం మరి జరుగుతూ ఉన్నది. ఇటువంటి ఒక పవిత్రమైన కార్యక్రమంలో, ధార్మిక కార్యక్రమంలో ఆ ayodhya రాముల వారి యొక్క రామ మందిర నిర్మాణం కోసం నిర్మించినటువంటి, ఏర్పాటు చేసినటువంటి ద్వారాలన్నింటినీ కూడా ఈ భాగ్యనగర్ బోయిన్పల్లి ఉన్నటువంటి అనురాధ టింబర్ డిపో వారు శరత్ గారు, వారి సోదరుడు కిరణ్ గారు, వాళ్ళ తల్లి గారు ఉన్నారు. వీరందరికీ గతంలో యాదాద్రి దేవాలయం కానీ ఇతర అనేక దేవాలయాలకు సంబంధించి ఈ ద్వారాలు నిర్మించినటువంటి ఒక అనుభవం ఉంది వారికి, దాని మీద అవగాహన ఉంది కాబట్టి దాన్ని గుర్తించి ayodhyaలో రామ మందిరం కోసం ఏర్పాటు చేసినటువంటి అన్ని ద్వారాలను కూడా వారికి ఆ సేవ చేసే అవకాశం రావడం నిజంగా చాలా అదృష్టం. దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి ఈ ప్రయత్నం సాగుతూనే ఉంది. ఒక 6 మంత్స్ నుంచి దాదాపు 80 మంది కార్మికులు అక్కడ వారి అన్నగారు ఉన్నారు. వారు అక్కడే స్వయంగా ఉండి దాదాపు 6 మంత్స్ నుంచి కూడా ఈ పనులు చేస్తా ఉన్నారు. తప్పకుండా సమయానికి ఇప్పుడే వారితో ఫోన్ మాట్లాడడం జరిగింది. సమయానికి ఎట్టి బస్సులో అందిస్తా ఉన్నాం. అందరం కష్టపడి, ఇష్టపడి, భక్తి భావంతో పనిచేస్తా ఉన్నాం. మరి ఇంత వచ్చి అదృష్ట అవకాశం రావడమే గొప్పతనంగా వారు భావిస్తున్నారు. కాబట్టి అటువంటి ఆ కుటుంబాన్ని కలవడము, రాముల వారి యొక్క దేవస్థానానికి, దేవాలయానికి, రామ మందిరానికి తెలంగాణ రాష్ట్రం నుంచి, భాగ్యనగర్ నుంచి ద్వారాలు తయారు చేసినటువంటి అవకాశం రావడం నిజంగా చాలా అదృష్టం. మహారాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రాంతాల్లో ఈ ద్వారాలు తయారు చేయడము మనం ఏమేదో ఇంత డోర్ చేసుకుంటాం అనుకుంటాం. ఈ ద్వారాలు తయారు చేయడానికి ఆ వుడ్ దొరకడం కష్టం, ఆ క్వాలిటీ వుడ్, ఆ సైజు వుడ్ దొరకడం కష్టం. అనేక రాష్ట్రాలు వారి కుటుంబ సభ్యులు అనేక ప్రాంతాలు తిరిగిన తర్వాత చాలా మంది సహకరించారు వారికి. చివరకు మహారాష్ట్ర ప్రభుత్వాన్ని వారు కలిసి అభ్యర్థించినప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం నాగపూర్లోని ప్రాంతంలో ఆ వుడ్డును గుర్తించి బలార్షా అక్కడ గుర్తించి ప్రభుత్వం, మహారాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వారికి సహకరించడం జరిగింది. మహారాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీరు.